చేనేత అధ్యక్షుడు, యూత్ అధ్యక్షుడు, IT wing అధ్యక్షుడు, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు, ఇవన్నీ మొత్తం ఇది ఉంటుంది. మీరు అనొచ్చు, నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క కమిటీని వార్డు వార్డుగా చేస్తున్నారంటే మనకు గుర్తింపు ఇవ్వాలి అనేది ఆయన మనసులో ఉంది. ఎవరైతే కమిటీలో కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా పెనుగొండ, ఈరోజు పెనుగొండ ఇన్ఛార్జ్గా ఉన్నాను, సమన్వయకర్తగా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా పెనుగొండలో మళ్ళీ గెలిచి ఎమ్మెల్యే అయ్యి మీ అందరికీ కూడా అందుబాటులో ఇప్పటి నుంచినే ఉంటూ మీ సేవ చేయడానికి మీరు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా, మే ఉషమ్మ మాజీ మంత్రిగా ఉండింది, పిలిస్తే ఎంపీడీ ఆఫీస్కి వస్తుందో లేదో, పోలీస్ స్టేషన్కో ఎంఆర్ ఆఫీస్కో అని మీరు అనుకోవద్దండి. మీరు ఎక్కడ పిలిచినా మీ ఉషమ్మ హాజరవుతుంది. ఎప్పుడు కూడా మీ అందుబాటులో నేను ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా కూడా మేమందరూ కూడా కలిసికట్టుగా వస్తాం. నేనైతే ఎల్లప్పుడూ కూడా అది ఎంత కష్టమైనా పర్వాలేదు. ఎందుకంటే ఈ రోజుకి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం జీరో అయిపోయినారు. ఎందుకు అయిపోయినారంటే వాళ్ళ లీడర్లు మండల స్థాయిలో అందరూ బెల్ట్ షాప్ పెట్టుకున్నారు. బెల్ట్ షాప్ పెట్టుకొని పెద్ద పెద్ద లీడర్స్ కూర్చొని కలెక్షన్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ లీడరు సవితమ్మ మొగుడు, ఆయన పోయి బెల్ట్ షాప్ ఓపెనింగ్ కటింగ్ చేసుకుంటాడు. ఇది ఈరోజు ఆమె ఎమ్మెల్సీ సెషన్లో పోయి మాట్లాడుతూ ఉంది, మందుకి బానిసలైనారు, అలవాటైనారు బెనిఫిషరీస్ అని. నీ మొగుడు వచ్చి belt shop cut ribbon cutting చేస్తుంటే మాట్లాడే అర్హత ఏమైనా ఉందా?
ఇక్కడే సోన్లు పెడతారు లేదండి.
ఏమైనా ఉందా మీకు? మళ్ళీ ఎలా మాట్లాడుతూ ఉందో కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. ఇసుక దందా అయితే పరిగిలో రొద్దంలో జరుగుతోంది. ఈ సోమనేపల్లెలో నేను వస్తూ ఉంటే ఒక ఐదా ట్రాక్టర్ అడ్మొచ్చింది మాకు. సరే బా, ఉచిత ఇసుక మేము ఒప్పుకుంటాం, అవునా? చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అన్నారు, మేము ఒప్పుకుంటాం. మళ్ళీ రాత్రంతా ఎందుకు తోలుతారు ఉచిత ఇసుక మీరు దొంగతనంగా?
నైట్ అంతా జే జేసీబీలు పెట్టి టిప్పర్లు తోలుతారు అక్కడ.
అది జేసీబీలు పెట్టి టిప్పర్లకేసి, ఇంకా సవితమ్మకు ఎంత ఇదైపోయింది అంటే కర్ణాటకకు తరలి తరలిస్తా ఉంది.
పాగోడ తోలుతుంది, పాగోడ
రొద్దం నుంచి బెంగళూరు పోతా ఉంది, పరిగి నుంచి బెంగళూరు, రొద్దం నుంచి పావగడ పోతా ఉంది.
పాగోడ.
కావాలంటే చెక్ పోస్ట్ లో ఒకసారి చూడండి, ఇసుక తరలిచ్చిందే తరలిచ్చిందే, బెల్ట్ షాప్ లో అమ్మిందే అమ్మిందే. Sand mafia, liquor mafia, crusher ఐదారు క్రషర్ ఉంది, అవన్నీ బంద్ చేపించింది. తను ఒక్క క్రషర్ మాత్రమే నడపాలంట, అందరూ అక్కడే కొనాలంట. రూపాయిది ఐదు రూపాయికి పలికినా కూడా అక్కడే కొనాలంట. ఈమె అడ్మినిస్ట్రేషన్ చేస్తా ఉందో బిజినెస్ చేస్తా ఉందో అని పెనుగొండ ప్రజలందరూ కూడా గమనించాలి. రాబోయే రోజులో ఇది చూసి ఊరికే ఉండే ప్రసక్తి అయితే లేదు. ఖచ్చితంగా మేము వాయిస్ అయితే రైజ్ చేస్తాం. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది అక్కడైతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలదీస్తుంది అని మీ అందరికీ కూడా పిలిపిస్తూ ఈరోజు కమిటీ అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఈ కమిటీలో ఉండే వాళ్ళ ఈరోజు నిజంగా సోమాదేపల్లెలో ఒక్క వార్డు కమిటీ వేయడానికి ఇంతమంది కథలు వచ్చినారంటే ఖచ్చితంగా పార్టీ ఎంత గ్రాస్ రూట్ లెవెల్లో చాలా బలప్రేతంగా ఉంది ఉంది అనే దానికి సంకేతం ఇదే. మనము ఈరోజు చూస్తున్నాం, మహారాష్ట్ర ఎన్నిక అయితే జరిగింది చూసారా అన్న? రిజల్ట్ ఈ రోజే కూడా చాలా చాలా డిస్టర్బ్డ్గా ఉంది రిజల్ట్స్. ఎంత ఓటు పోలింగ్ అయిందో మళ్ళీ రిజల్ట్స్ ఎంత వచ్చిందో దానికి టాలీనే లేదు. మొన్న హర్యానా ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అదే మాట్లాడినారు. ఇంకా ఒరిస్సాలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అని అందరికీ తెలుసు కదా, తెలుసు కదా. గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడే ఈ దేవస్థానం ముందు బయట బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఒక అన్న అన్నాడు, అందరూ వైసీపీకే వేసినామమ్మ, ఓటు ఎక్కడ పోయింది అంటే మహారాష్ట్ర గారు ఎలక్షన్ రిజల్ట్ తర్వాత యాటికి పోయింది అని మాకు తెలుస్తా ఉంది అని ఆయన అన్నాడు. అంటే వాస్తవంగా ఏం జరిగింది అనేది మా అందరికీ కూడా తెలుసు. అయితే కూడా ఈరోజు దాని పక్కన పెడితే ప్రజల్లో అప్పుడే దాదాపు ఐదు నెలల ఆరు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో ఎక్కడ పోతే కూడా తల్లలు మాట్లాడుతుంటారు, ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండింటే అమ్మ ఒడి వచ్చేది అని మాట్లాడుతున్నారా లేదా? గ్రామంలో మాట్లాడుతున్నారా? దండింగ్ మాట్లాడుతున్నారా? దండింగ్ మాట్లాడుతున్నారని అంటున్నాడు అన్న. రైతు భరోసా ఇంతవరకు కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఆ ఊసే లేదు. అవునా? రైతు ఏమైపోవాలన్న ఆలోచన కూడా కూటమి ప్రభుత్వానికి అస్సలే లేదు.
ఇయ్యలే మేడం వాళ్ళు, ఉరువే లేదు.
పెనుగొండ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల యాభై కోట్ల వెచ్చతో పెద్ద మెడికల్ కాలేజు, అదేవిధంగా హాస్పిటల్ కట్టాలని, బీదోడికి తాను తోడుగా ఉండాలనే సంకల్పంతో ఇంత పెద్ద మెడికల్ ప్రాజెక్ట్ని ఇక్కడికి తెస్తే దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. దాని అర్థం ఏం తెలుసా అన్న? అంటే గవర్నమెంట్ హాస్పిటల్గా ఉంటే ఉచితంగా మనం అందరికీ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ దొరుకుతుంది. పెనుగొండలో ఒక పెద్ద మెడికల్ హాస్పిటల్ ఉంది అంటే మన పిల్లలు ఎవరైనా డాక్టర్గా రేపు చదివితే వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటుంది. ఎక్కడ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయేంత అవసరం ఉన్నది, ఇక్కడే పోవాలా. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఈ రోజు దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ వ్యక్తులకి అది అమ్మేస్తారు. వాళ్ళు ఎంతనా మళ్ళీ మీకు తెలుసు కదా ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుంది అని. ఈ అన్యాయం పెనుగొండకు జరుగుతుండగా ఇక్కడ ఉన్న మంత్రి సవితమ్మ గారు కేవలం ఒక్క మన్ ఒక్క మాట కూడా ఎక్కడ మాట్లాడలేదు. ఇది జరుగుతూ ఉంది, ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ చేయకూడదు, చేస్తే మాకు అన్యాయం అవుతుంది అని ఎక్కడ కూడా మాట్లాడిన పాపాన్ని కూడా ఆమె పోలే. మొన్న చేనేత కార్మికుడు ఎవరో పోయి అక్క ఇంకా ఇరవై నాలుగు వేలు ఇవ్వలేదని మూడు నెలలు రెండు నెలల క్రితం అడిగితే, అంటే మేము డబ్బేస్తే ఊరికి తాగుతారా మీరు అని అడిగింది. ఒక పేపర్లో నేను చూశాను. అంటే చేనేత కార్మికుల గురించి ఇంత చిన్నగా మాట్లాడుతూ ఉంది అంటే నిజంగా బీసీ శాఖ మంత్రిగా ఆమె ఉంది అని చెప్పడానికి సిగ్గుచేటుగా ఉంది మా అందరికీ కూడా. మొన్న ఎమ్మెల్సీ సెషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరు ఎవరెవరికైతే బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి డబ్బు పడింది కదన్నా, బటన్ నొక్కితే బెనిఫిషరీస్ డబ్బు పడింది,
బీదోళ్ళకి అందరికీ పడింది.
వాళ్ళందరూ కూడా గంజాయికి మందుకు అలవాటు పడిపోయినారట, బానిసలు అయిపోయినారంట. విన్నారా మీరు ఎక్కడన్నా ఇది విన్నారా? నేను ఒక బీసీ శాఖ మంత్రిగా ఉంటూ, ఎందుకంటే నాకు ఆ రోజు చాలా బాధ అయింది. బటన్ నొక్కిండే వాళ్ళందరూ గంజాయికి అలవాటు అయినారు అంటే దాంట్లో చాలా మంది మహిళలు ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీ ఇంటికి అమ్మఒడి వచ్చిందా అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా బానిసలు అయిపోయినారా గంజాయికి మందికి? రైతులందరూ కూడా బానిసలు అయిపోయినారా? చేనైతే ఎవరు తీసుకున్నారు వాళ్ళందరూ బానిసలు అయిపోయినారా? పెన్షన్ తీసుకునే వాళ్ళు ఏదైతే జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన ఇవన్నీ తీసుకునే వాళ్ళందరూ బానిసలు అయిపోయినారా? కనీసం ఒక చిన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు మంత్రి స్థానంలో ఉంటూ సవితమ్మ ఇట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక బీసీ మహిళ ఈ మైక్ తీసుకొని ఆడ మాట్లాడాల్సిన మాట ఏదంటే, యాభై ఏండ్లందరికీ కూడా ఎప్పుడు పెన్షన్ ఇస్తారు, బీసీలకు పెన్షన్ అని చెప్పినారా? ఇంతవరకు కూడా ఊసే లేదు. ఫ్రీ సిలిండర్ అని చెప్పినారన్నా, జూన్కి రిజల్ట్ వచ్చింది, మార్చ్ వరకు ఒక్క సిలిండరే లెక్క, మార్చి లోపల ఒక్క సిలిండర్ లెక్క. ఒక భార్య భర్తల ఇంట్లో ఉంటూ వాళ్ళు డైలీ ఒక కప్ కాఫీ తాగినా ఎన్నాళ్ళు వస్తుందబ్బా సిలిండర్? మూడు నెలలు నాలుగు నెలలు వస్తుంది. ఇంత అన్యాయమన్నా పది నెలలకు ఒక సిలిండర్ లెక్క ఇచ్చినారు. దీన్ని అడిగేకేమైనా పోతే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసి పెడతారు. గొంతు ఎత్తకూడదు, మాట్లాడకూడదు. అంటే అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పినారు, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అన్నారు, freedom and liberty to speak అన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేకుండా పోయింది, ఆ స్వేచ్ఛనే లేకుండా పోయింది. అనా మీ అందరు కూడా ఒకటే చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖచ్చితంగా మా అందరికీ కూడా మంచిదే జరుగుతుంది. ఎందుకంటే ఆయన సంక్షేమ సామ్రాట్గా ఉంటాడు, తన మన అనేది కాకుండా అందరికీ ఇచ్చేస్తాడు, పార్టీల అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ ఇచ్చేస్తాడు. ఈరోజు మీరే చూస్తున్నారు ఎంతమంది మీకు పెన్షన్ కట్ అయిందమ్మా, చాలా మందికి రావట్లేదు అంటున్నారు. మన హయాంలో అందరికీ కూడా ఇచ్చేసాం. ఇటువంటి పరిపాలన మళ్ళీ రావాలన్నా, ప్రజలకి మళ్ళీ మంచిది జరగాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మనం అనుకోవచ్చు టైమింగ్గా నాలుగేళ్ళు, కొంతమంది ఆ భ్రమలో ఉన్నారు, నాలుగేండ్లు టైం ఉంది, నాలుగేండ్ల తర్వాత చూద్దామని. ప్రజలు ఎవ్వరు కూడా మూర్ఖులు కాదు. ప్రజలు ఎప్పుడు కూడా ఏ లీడర్ అయితే బయటికి వచ్చి వాళ్ళకి సహాయం సహకారం అందిస్తాడో ప్రజల నుంచి పుట్టేవాడే నాయకుడు అవుతాడు. అవునా? అవునా? ఎలక్షన్ దగ్గరలో ఉంది అని అప్పుడో ఇప్పుడో వచ్చి మేము నాయకుడు అంటే ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా మనమందరం కూడా కష్టపడదాం. ఈరోజు గీతానగర్లో వార్డు కమిటీ వేయడానికి మనం అందరూ కూడా ఈరోజు.